అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం, మన రోజువారీ పనులకు కావలసిన శక్తి, వీటన్నిటికీ మూలమేంటో తెలుసా? మనం తీసుకునే ఆహారమే. మరి ఆ ఆహారం ద్వారా మన శరీరానికి అందే పోషణ, దాని ప్రాముఖ్యత గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. సరే, ముందుగా అసలు పోషణ అంటే ఏంటి? ఈ మాట మనం రోజూ వింటూనే ఉంటాం. కానీ దాని అసలు అర్థమేంటో ఎప్పుడైనా ఆలోచించామా? దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. చాలా సింపుల్గా చెప్పాలంటే, మన శరీరం ఒక యంత్రం అనుకుంటే, అది సరిగ్గా పనిచేయడానికి కావాల్సిన ఇంధనమే ఈ పోషణ. మనం తినే తిండి నుంచే ఈ ఇంధనం వస్తోంది. మన పెరుగుదల, శక్తి, ఆరోగ్యం వీటన్నిటి వెనక ఉన్న అసలైన పవర్ ఇదే. పోషణ అంటే కేవలం కడుపు నింపుకోవడం కాదండి. అది మన సంపూర్ణ ఆరోగ్యానికి మనం వేసుకునే ఒక బలమైన పునాది. ఆలోచించండి, ఒక బిల్డింగ్కి ఫౌండేషన్ ఎంత ముఖ్యమో మన శరీరానికి మంచి పోషణ కూడా అంతే ముఖ్యం. మంచి పోషకాహారం తీసుకోవటం వల్ల మనకు ఎన్నో లాభాలున్నాయి. అది మనకొక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మన ఇమ్యూనిటీని పెంచుతుంది, శరీరం సరిగ్గా ఎదగడానికి హెల్ప్ చేస్తుంది, ఇంకా చాలా రకాల జబ్బుల్నుంచి మనల్ని కాపాడుతుంది. మరే మన ఆరోగ్యానికి పునాదిలాంటి ఈ పోషణలో ముఖ్యమైన అంశాలు ఏమున్నాయి? మన బాడీకి అత్యవసరమైన ఆ ఆరు కీలక భాగాల గురించి ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. ఇందులో మొదటిది కార్బోహైడ్రేట్లు, అంటే పిండి పదార్థాలు. మనం పొద్దున లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు చేసే ప్రతి పనికి కావాల్సిన ఎనర్జీని ఇచ్చే మెయిన్ ఫ్యూల్ ఇదే. మనం నడవాలన్నా, పనిచేయాలన్నా, చివరికి ఆలోచించాలన్నా సరే ఈ శక్తి ఖచ్చితంగా కావాలి. ఈ ఎనర్జీ మనకు ఎక్కడ్నుంచొస్తుందంటే, మనం రోజూ తినే అన్నం, చపాతీలు, పండ్లు, కొన్ని రకాల కూరగాయల నుంచి సులభంగా లభిస్తుంది. ఇవన్నీ మన డైట్లో భాగమే కదా. ఇక తరువాతి స్థానం ప్రోటీన్లది. ఇవి మన బాడీకి బిల్డింగ్ బ్లాక్స్ లాంటివి. మన కండరాల నిర్మాణానికి, ఎక్కడైనా దెబ్బ తగిలితే ఆ కణజాలాలను రిపేర్ చేయడానికి ఇవి చాలా అవసరం. అందుకే వీటిని బాడీ బిల్డింగ్ ఫుడ్స్ అని కూడా అంటారు. పప్పుధాన్యాలు, గుడ్లు, చేపలు, మాంసం, పాలు, పెరుగు ఇలాంటి వాటిలో ప్రోటీన్లు చాలా ఎక్కువగా ఉంటాయి. వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా అందరికీ మంచి ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. కొవ్వులు. ఈ మాట వినగానే చాలామంది భయపడతారు. కాని నిజానికి మంచి కొవ్వులు మన శరీరానికి చాలా అవసరం. ఇవి శక్తిని స్టోర్ చేయడానికి, కొన్ని రకాల హార్మోన్ల ఉత్పత్తికి, మన శరీరంలోని ప్రతి కణం ఆరోగ్యంగా ఉండటానికి చాలా కీలకం. బాదం, వాల్నట్స్ లాంటి నట్స్, అవిసెగింజలు, అవకాడోలు, చేపల వంటి వాటిలో మనకు మేలు చేసే మంచి కొవ్వులు దొరుకుతాయి. కాబట్టి కొవ్వులను పూర్తిగా మానేయడం కాదు, ఎలాంటి కొవ్వులను ఎంచుకుంటున్నాం అనేది ముఖ్యం.
సరే, carbs, proteins, fats పాటు మనకు విటమిన్లు, ఖనిజాలు కూడా అంతే ముఖ్యం. ఇవి మన ఇమ్యూనిటీని, ఎముకల ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇక నీళ్లు మన శరీరం డీహైడ్రేట్ అవ్వకుండా ఉంచి జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయడానికి చాలా అవసరం. ఇప్పటివరకు మనం రకరకాల పోషకాల గురించి మాట్లాడుకున్నాం కదా. వీటన్నింటినీ సరైన మోతాదులో మన ఆహారంలో చేర్చుకోవడాన్నే సమతుల్యాహారం లేదా బ్యాలెన్స్డ్ డైట్ అంటారు. దాని గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. విషయం చాలా సింపుల్. మన ప్లేట్లో అన్ని రకాల ఆహార పదార్థాలు, అంటే కూరగాయలు, పప్పులు, అన్నం లేదా చపాతీ, అన్ని సరైన పాళ్లలో ఉండేలా చూసుకోవాలి. అదే సమయంలో జంక్ ఫుడ్, ప్యాక్ చేసిన పదార్థాలు, ఎక్కువ చక్కెర ఉన్నవాటికి ఎంత దూరంగా ఉంటే మన ఆరోగ్యానికి అంత మంచిది. సరే, ఇవన్నీ థియరీగా బాగున్నాయి. కానీ మన రోజువారీ జీవితంలో వీటిని ఎలా పాటించాలి? కొన్ని చిన్న చిన్న మార్పులతోనే మన ఆరోగ్యంలో పెద్ద తేడాను తీసుకురావచ్చు. అవేంటో చూద్దాం. ఇది చాలా సులభం. చూడండి, మొదటిది, మన ప్లేట్ రంగురంగుల కూరగాయలు, పండ్లతో నిండి ఉండేలా చూసుకోవాలి. రెండోది, వీలైనంతవరకు తాజాగా వండిన ఆహారానికే ప్రాధాన్యత ఇవ్వాలి. మూడోది, చాలా ముఖ్యమైంది, ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్లు, గర్భిణీలు ఉంటే వాళ్ల పోషణ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. గుర్తుంచుకోండి, మనం ఎలాంటి ఆహారం తీసుకుంటామో మన ఆరోగ్యం కూడా అలాగే ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆహార ఎంపికలు మనల్ని ఎప్పుడూ శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంచుతాయి. మరి ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు నుండి మన ప్లేట్ను మరింత ఆరోగ్యంగా మార్చడానికి మనం తీసుకోబోయే ఆ మొదటి చిన్న మార్పు ఏమిటి? ఒక చిన్న అడుగే పెద్ద మార్పుకు నాంది పలుకుతుందని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.